Welcome to Namitha news. పుంగనూరు పట్టణంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం. కూటమి మేనిఫెస్టోను కూటమిలోని పార్టీలే నమ్మే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు హామీలు నిలబెట్టుకోరు అని బీజేపీకి కూడా తెలుసు. అందుకే మేనిఫెస్టో ప్రకటన సమయంలో కేవలం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోలు మాత్రమే వేసుకున్నారు. మేనిఫెస్టో అంటే విలువలేని వ్యక్తి చంద్రబాబు నాయుడు. మేనిఫెస్టోను ఒక పవిత్ర గ్రంథంగా భావించే గొప్ప నాయకుడు వైఎస్ జగన్. ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మరింత అండగా నిలవాలన్న ఆలోచన ఇప్పటికీ వారికి లేదు. చంద్రబాబు నాయుడు హామీలను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. సంక్షేమంతో పాటు మరింత అభివృద్ధి చెందాలంటే మీ అమూల్యమైన రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మిథున్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహిస్తున్న మంత్రి పెద్దిరెడ్డి.
రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పాడో అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏమైతే చెప్పాడో ఏది కూడా అమలు చేయకుండా ఐదు సంవత్సరాలు కేవలం రాజధాని చుట్టూ ఉన్న భూముల కోసం ప్రాకులాడాడు తప్ప ఆయన ప్రజలకు ఏమైనా చేయాలని కానీ ఎన్నికల హామీలు నెరవేర్చాలని కానీ ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు. ఇప్పుడు అప్పుడే మొదలు పెట్టారు. మా యుద్ధ ప్రాతిపదికన మేము మొదలు పెడతాము, రాజధాని కట్టడాన్ని అని చెప్పి లోకేష్ బాబు ఇచ్చాడు ఏది ప్రెస్లో. అంటే ఇప్పుడే వాళ్ళు అధికారం వచ్చేస్తా ఉన్నట్లు మళ్ళా రాజధాని చుట్టూ ఉండే భూములకు అంకితం అయిపోవాలన్నారు తప్ప వాళ్ళకు ప్రజలకు సేవ చేయాలనే ఏవ ఏ ఏ స్థానానికి ఏ కొంచెం కూడా లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడో అవన్నీ కూడా చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నీ కూడా తప్పనిసరిగా పూర్తి స్థాయిలో అమలు చేస్తాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పూర్తి స్థాయిలో అన్నీ కూడా అమలు చేసి ప్రజల మన్ననలు పొంది ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అందరికీ కూడా చెప్తా ఉన్నాడు, ముప్పై ఐదు సంవత్సరాలు మన పరిపాలన కొనసాగాలని, ఆ విధంగానే కొనసాగుతుంది. ఆయన మాట తప్పకుండా మడమ తిప్పకుండా హామీలన్నీ కూడా నెరవేరుస్తాడనే నమ్మకం మా అందరికీ కూడా ఉంది, రాష్ట్ర ప్రజలకు ఇంకా ఎక్కువగా ఉంది. ఇవి ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో దాంట్లో చాలా అంశాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉండేటివే ఉన్నాయి. పేర్లు మార్చి వాటిని అన్నీ కూడా ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అమలు చేసినవి ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అమలు చేసినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక మిక్స్ చేసి కిచడీ మాదిరి తయారు చేసి ఆ మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. దానికి వాళ్ళ కూటమి పార్ట్నర్ అయిన బీజేపీ ఆమోదం కూడా లేదు. వాళ్ళు నిర్ద్వందంగా చెప్పారు, మా ఫోటోలు వేయొద్దండి, మా పార్టీ పేరు రాయొద్దండి అని చెప్పి. కాబట్టి వీళ్ళిద్దరు ఫోటోలు వేసుకొని ఇద్దరే రిలీజ్ చేశారు కూటమి పేరుతో. కానీ కూటమికి సంబంధించింది కాదు ఇది, కేవలం జనసేనకు తెలుగుదేశం పార్టీకి సంబంధించింది. ఈ మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోను తలదన్నే విధంగా అన్ని అబద్ధాలు కూడా చొప్పించి రాశారు. తప్పనిసరిగా దీన్ని ప్రజలు ఏ స్థాయిలో తిరస్కరిస్తారో మీరు ఎన్నికల తర్వాత చూస్తారు. ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేదు. చంద్రబాబు చెప్పే మాటలు కానీ, చంద్రబాబు రాసిన రాతలు కానీ, చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టో కానీ ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మేనిఫెస్టో అంటే నమ్మకం లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు. మేనిఫెస్టో అంటే భగవద్గీత గాను, బైబిల్ గాను, ఖురాన్ గాను చూడాలని ఆలోచన చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళిద్దరికీ పోలిక ఈ మేనిఫెస్టోలోనే ఉంటుంది. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ఏముందో దాన్ని తలదన్నే విధంగా ఈరోజు కొంచెం చాలా అబద్ధాలన్నీ చూపించి రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు నిన్నటి రోజు రిలీజ్ చేశాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చి ఈరోజు మళ్ళా మేనిఫెస్టోని రిలీజ్ చేశాడు. ఈ మేనిఫెస్టో కూడా ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.